91వ కీర్తన. మనం ఈ యొక్క 91వ కీర్తనలోని మనం ఇప్పుడు మనం విన్న రీతిగా ఈ 91వ కీర్తన అంతటిలో మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, సింపుల్గా దేవుని యొక్క రక్షణ మనం ఎలా పొందుకోవాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మనం ఈ యొక్క 91 కీర్తన మనం అబ్జర్వేషన్ చేసినట్లయితే, పరిశీలించినట్లయితే, మనం మొట్టమొదటిగా ఈ యొక్క మొదటి చరణం మనం చదివినట్లయితే, అర్థం చేసుకున్నట్లయితే, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తిని నీడన విశ్రమించేవాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, ఈ యొక్క కీర్తనలో మనం ఆ యొక్క వచనం అంటే ఈ యొక్క చరణంలోని మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, దేవుని సంరక్షణలో నివసించేవాడు రక్షణ పొందును. ఆమేన్. అంటే మనకి రక్షణ లేకపోతే మనకి విశ్రాంతి, లేకపోతే మనకి మనశ్శాంతి, లేకపోతే మనం ఏదైతే కోల్పోయామో అది తిరిగి ఎక్కడ మనం పొందుకుంటామంటే దేవుని దగ్గర మాత్రమే మనం పొందుకుంటాం. భక్తుడు ఇక్కడ ఏమని రాస్తున్నాడంటే, మొట్టమొదటిగా మనం దేవుని దగ్గర నుంచి ఏమైనా పొందుకోవాలి అంటే ఫస్ట్ దేవుని హానర్ చేయాలి, అంటే దేవుణ్ణి గణపరచాలి. మనం ఈ కీర్తనలో ఎక్కడ చూసినా సరే ప్రతి కీర్తనలోని దేవా నువ్వు గొప్పవాడువు, నువ్వు మహోన్నతుడువు, నువ్వు అత్యధికమైన దేవుడు, నువ్వు సర్వశక్తిమంతుడు అని ప్రతి ఒక్క కీర్తనలోని దేవుణ్ణి గణపరుస్తున్నారు. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలంటే, మనం దేవుణ్ణి మనకి ఏది కావాలని అడుగుతామో అడిగే ముందు దేవుణ్ణి ఫస్ట్ ముందు పెట్టి, దేవా నువ్వు గొప్పవాడివి, నువ్వు ఆశ్చర్యకరుడువు, నువ్వు చేయగలవు, నీవు మాత్రమే చేయగలవు అని చెప్పి మనం దేవుణ్ణి ముందు పెట్టి దేవుణ్ణి గణపరచాలి. ఇక్కడ భక్తులు ఏం చేస్తున్నారంటే, మహోన్నతుడు అంటే దేవుణ్ణి ఏమని వీళ్ళు మెన్షన్ చేశారంటే, ఏమని దేవుణ్ణి పొగుడుతున్నారంటే మహోన్నతుడు అంటే ఈ జనరేషన్లోని ఈ కాలంలోని చాలామంది నేను గొప్పవాడినని, లేకపోతే నేనే దేవుణ్ణని చాలామంది వచ్చారు. కానీ వారు మధ్యలోనే పోయారు. కానీ మనం నమ్ముకున్న దేవుడు సర్వశక్తివంతమైన దేవుడు. ఈయన is a everlasting God, అంటే శాశ్వత కాలముండు దేవుడు మన దేవుడు. కనుక మనం ఆయన్ని గణపరచాలి, మనం ఆయనకి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక్కడ భక్తుడు ఏమని రాస్తున్నాడంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఈ వచనం ఏమని చెప్తుందంటే, దేవుని నీడలో నివసించే వారికి, అంటే దేవుని దగ్గర ఉన్నవారికి, దేవుని దగ్గర ఉన్నవారికి, దేవునిలో ఉన్నవారికి మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనకు వచ్చే ప్రతి శ్రమ కానీ కష్టం కానీ ఇవన్నీ కామన్, ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనం ఏం చేయాలంటే భయపడకూడదు. మనం ఏం చేయకూడదండి? భయపడకూడదు. ఎందుకంటే మనం ఎవరి దగ్గర ఉన్నాం?
మనం ఎవరి దగ్గర ఉన్నాం? దేవుని నీడలో ఉన్నాం, సర్వశక్తిని హస్తాల్లో మనం ఉన్నాం. కనుక మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భయం అనేది వచ్చింది కాబట్టి దానికి ఒక చిన్న టాపిక్ చెప్తాను మీకు. మన ఇంట్లోని లేకపోతే మన ప్రాంతంలోని దొంగలు వస్తున్నారని మనకి తెలిసింది. అయితే దానికన్నా ముందు మనం ఇంకోటి ఏంటంటే, మన చుట్టూ ఫర్ ఎగ్జాంపుల్ పోలీసులు ఉన్నారు. అంటే మనకి పోలీసులకి ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఆహా ఈ ఏరియా బాగాలేదు, ఇక్కడ దొంగలు ఉన్నారు, లేకపోతే బ్లేడ్ బ్యాచ్ గ్యాంగ్ ఉంది అని పోలీసులకు తెలిసి వారు ముందుగానే మనకి రక్షణ ఇవ్వడానికి, ప్రొటెక్ట్ చేయడానికి మన చుట్టూ ఉన్నారు. దొంగలు వస్తున్నారని మీకు తెలిసింది. సో మీరు భయపడతారా? భయపడరు. ఎందుకంటే ఒకవేళ దొంగోడు వచ్చినా లేకపోతే ఎవరైనా వచ్చినా సరే మనల్ని కాపాడడానికి అక్కడ ఎవరున్నారు? పోలీసు ఉన్నాడు అన్న నమ్మకం, ఆ ధైర్యం మనకు ఉంది. కనుక వాక్య ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే సాతానుగడి చేతిలో నుండి, వాడు పెట్టే శ్రమ నుండి, వాడు పెట్టే బాధ నుండి మనకి రక్షణ కలుగుతుంది. అది ఎవరి వల్ల కలుగుతుందంటే దేవుని వలన మాత్రమే కలుగుతుంది. ఆ యుద్ధాన్ని మనం ఎలా జయించగలమంటే దేవుని ద్వారా మాత్రమే మనం జయించగలం. కనుక మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే రెండవ వచనంలోని భక్తుడు అంటున్నాడు కదా, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే మన ఆశ్రయము ఆయనే, నా కోట ఆయనే. కోట అని ఎందుకు మెన్షన్ చేశాడంటే, ఇదివరకు అంటే రాజుల కాలంలోని రాజ్యంలోనికి రావాలన్నా, ఆ యొక్క శత్రువులు చేరుకోవాలన్నా ఆ యొక్క కోట గోడలు ఉంటాయి, అంటే వాల్స్. మనం చాలాసార్లు మనం పాటల్లో కానీ వాక్యాల్లో కానీ విన్నాం, యెరికో కోట గోడలు కూలిపోయినాయి అంటారు కదా, పాటలు విన్నాం. యెరికో కోట గోడలు ఉన్నాయి కదా, అవి చాలా బలమైన కోటగోడలు, అవి చాలా స్ట్రాంగ్. అంటే అవి పడద్రోయాలంటే మహామహులకి సాధ్యం కాలేనంత బలమైన కోటలు అవి. అంటే ఈ యొక్క కోట, దేవుడే నా కోట ఎందుకన్నాడంటే శత్రువు రాకుండా లోపలికి, అంటే ఎవరు మనల్ని పాడు చేయకుండా, ఎవరు మనల్ని హాని చేయకుండా, మనల్ని ఏమి చేయకుండా మనకి రక్షణగా ఒక కోట ఎలాగైతే ఉంటుందో దేవుడే మనకి కోట, ఆయనే మన దాగుచోటు, ఆయనే మన ఆశ్రయదుర్గం. గనుక భక్తుడు ఏమని రాస్తున్నాడంటే, ఆయన నా కోట గనుక నేను భయపడాల్సిన పని లేదు, ఆయన నా రక్షకుడు, నేను దిగులు పడాల్సిన పనేమీ లేదు అని భక్తుడు తను అనుకుంటున్నాడు. సో నేనేమి మీకు చెప్తున్నానంటే, మనకు వచ్చే శ్రమలు కావచ్చు, మనకు వచ్చే ఇబ్బందులు కావచ్చు, ఏది ఏమైనా సరే మనం ఏమనుకోవాలంటే యెహోవా నాతో ఉన్నాడు, నరులేం చేయగలరు, దేవుడు నాతో ఉండగా ఎవరు నన్ను ఏమీ అనలేరు, ఎవరు నన్ను ఏమీ చేయలేరు. ఎందుకంటే మనమేంటో, మన భక్తి విధానం ఏంటో, మన జీవిత విధానం ఏంటో దేవునికి తెలుసు. కనుక మనం ఎవరికి భయపడాలంటే దేవునికి మాత్రమే భయపడి జీవించాలి. అట్ the same time దేవుని మీద మాత్రమే ఆధారపడాలి. హల్లెలూయా. అలాగే మనం కిందకి చూసినట్లయితే వేటగాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. అంతేకాకుండా నాలుగో వచనంలోని ఇది చాలా మెయిన్ పాయింట్, ఇది కీ పాయింట్ అనమాట. నాలుగో వచనం ఏమంటుందంటే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యమును కేడెమును డాలునై ఉన్నది. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఆయన నిన్ను తన రెక్కలతో కప్పి ఆయన సత్యమును నీకు ఇస్తున్నాడు, నీకు కవచముగా ఇస్తున్నాడు. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, తల్లి పక్షి తన పిల్లల్ని ఎలాగైతే కాపాడుకుంటుందో, ఇప్పుడు మన అందరి దగ్గర మనం ఇంట్లో చూసినట్లయితే కోడి ఉంటుంది, అందరికీ తెలుసు కదా, కోడి తెలుసు కదా అందరికీ. ఆ కోడి పిల్లల్ని పెట్టిన తర్వాత ఆ పిల్లల్ని కోడి వదలదు, ఆ కోడి పిల్లల్ని వదలదు. ఆ ఈ పిల్లలకి రక్షణ ఎక్కడ దొరుకుతుంది? తన తల్లి దగ్గరే దొరుకుతుంది. మీరు దాన్ని తీసుకొచ్చి పక్కన సపరేట్గా మేత పెడితే తింటుందా? దానికి తినడం రాదు. అలాగే దానికి రక్షణ కూడా ఉండదు. ఎక్కడి నుంచి ఏ జంతువు వస్తుంది, ఎక్కడి నుండి ఏ కుక్క వచ్చేస్తుంది, పిల్లి వచ్చేస్తుంది అని ఆ యొక్క పిల్ల ఏం చేస్తుంది అంటే తల్లి దగ్గరికి వెళ్ళిపోద్ది. సో ఆ కోడి పిల్లకి రక్షణ ఏదంటే తల్లి రెక్కలు. సో మనకి రక్షణ ఏంటంటే మన తండ్రి అయిన దేవుడు. Praise Lord. మనం భద్రంగా ఉండాలంటే, మనం కాపాడబడాలి అంటే, మనం ఎక్కడే ఉండాలి అంటే దేవుని మందిరంలో ఉండాలి. ఆమేన్. దేవుని మాత్రమే ఆశ్రయించాలి. ఇక్కడ భక్తులు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించారు, దేవుణ్ణి మాత్రమే వారు తన రక్షణకర్తగా ఉంచుకున్నారు. కనుక వారికి భయం ఏమీ లేదు. వారు ఎక్కడికి వెళ్ళినా సరే వారు ప్రతీదీ జయించగలిగారు. అంటే దేవుని మనం ఆశ్రయిస్తే మనం ఏదైనా సాధించగలం. ఆమేన్. ఏది ఏమైనా మనం సాధించగలం. అది దేనివల్ల అంటే దేవుని సహాయం వలన మాత్రమే. Praise Lord. అలాగే మనం కిందకు చూసినట్లయితే ఆ రెండవదిగా ఏమని చెప్తున్నాడంటే, దేవుని పైన విశ్వాసం ఉంచేవాడికి ఏ ప్రమాదము హాని చేయదు. అంటే 5వ చరణం నుండి 13వ చరణం వరకు ఇక్కడ ఏముంటుందంటే, దేవుని మీద నమ్మకం ఉంచేవాడు రాత్రి భయముకైనను లేకపోతే ఇంకా పగలు వచ్చే క్షేముకైనను దేనికి భయపడడు. ఎందుకంటే దేవుడు నిత్యము వారితో ఉంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే రెండవదిగా ఏం చేయాలంటే, మొట్టమొదటిగా దేవుని మనం ఆశ్రయించాలి. రెండవదిగా దేవుని మీద మనం నమ్మకం ఉంచాలి. మన నమ్మకం ఎవరి మీద ఉంచాలి? దేవుని మీద. ఎందుకంటే మన దాగుచోటు ఆయనే కాబట్టి మనం దేవుని మీద మాత్రమే నమ్మకం ఉంచాలి. దావీదు మహాభక్తుడు ఏం చేశాడంటే ఆయన మనుషుల మీద నమ్మకం పెట్టుకోలేదు. ఆయన తన తండ్రి మీద కానీ, తన సహోదరుల మీద కానీ, లేకపోతే తనకున్న రాజ్యం మీద కానీ ఎవరి మీద నమ్మకం ఉంచలేదు. దేవుని మీద మాత్రమే నమ్మకం ఉంచాడు. ఆయన అనేకమైన శూరకార్యాలు చేయగలిగాడు, అనేక యుద్ధాలు జయించగలిగాడు, రాజ్యాలు జయించగలిగాడంటే దానికి కారణం ఆయన నమ్ముకున్న నమ్మకం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. సో మనము కూడా దేన్నైనా జయించాలి అంటే ప్రార్థన ద్వారా మనం జయించగలగాలి. మనం ప్రార్థన ద్వారా ఏదైనా జయించగలం. కనుక మనం ప్రార్థించేటప్పుడు నమ్మకంగా ప్రార్థించాలి, అంటే సదుద్దేశంతో ప్రార్థించాలి. అంటే ఎలాగంటే మంచి ఉద్దేశంతో, నేను దేవుణ్ణి అడుగుతున్నాను, నాకు దేవుని మీద నమ్మకం ఉంది, దేవుడు ఖచ్చితంగా నాకు అనుగ్రహిస్తాడు, దేవుడు నాకు అనుగ్రహించాడు అన్న నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి. అపనమ్మకంతో ప్రార్థన చేస్తే మనకి ఏదీ రాదు. సో మనం ఎలా ప్రార్థన చేయాలంటే నమ్మకంగా దేవుణ్ణి అడగాలి, నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం 5వ చరణం నుండి 13వ చరణం వరకు మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, నీ కుడి పక్కన 1000 మంది పడినను, నీ 10,000 మంది కూలినను నీకు ఏ హాని జరగదు. ఎందుకంటే దేవుడు తన దూతలకు ఆజ్ఞయిస్తున్నాడు కదా, వారు నీ రక్షణగా ఉంటారు, నీవు సింహాన్ని పాము వంటి ప్రమాదాలను కూడా దాటవచ్చు. అంటే దేవుడి సహాయం నీకుంటే సింహము, పాము అంటే అపవాది, గర్జించు సింహమైన అపవాది, సర్పమైన కుయుక్తి చేత పాడు చేస్తున్న ప్రతి ఒక్కరిని పాడు చేస్తున్న సర్పమైన సాతానుగాడు, ఈ రెండింటిని మనం జయించగలుగుతాం. ఎలా జయించగలుగుతామంటే దేవుని సహాయం ద్వారానే మనం జయించగలుగుతాం. ఈ యొక్క అపవాదిని మనం జయించాలన్నా, అపవాదిని మనం ఓడించాలన్నా, అపవాది చేత మనం తప్పించబడాలన్నా మనం ఎవరిని ఆశ్రయించాలంటే తండ్రి అయిన దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించాలి. ఎవరి మీద నమ్మకం ఉంచుకోవాలంటే దేవుని మీద మాత్రమే నమ్మకం ఉంచుకోవాలి. మూడవదిగా ఏంటంటే మనం 14వ వచనం చదివినట్లయితే, 14వ చరణం చదివినట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. అంటే ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడంటే దేవుని పైన ప్రేమ ఉంచువాడు ఆశీర్వదింపబడును. Praise Lord. అంటే మనం ఆశీర్వదించబడాలి, మనం దీవించబడాలి, మనం అభివృద్ధి పొందాలంటే మనం ఏం చేయాలంటే దేవుని మీద మాత్రమే ప్రేమ చూపించాలి. కానీ ఆ డబ్బు మీద కానీ, మనుషుల మీద కానీ, లేకపోతే మనకు ఉన్న వాటి మీద కానీ మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమ ఉండొచ్చు, కానీ దేవుని కంటే ఎక్కువగా ఉండకూడదు.
ఇక్కడ భక్తులు ఏం చేస్తున్నారంటే దేవుని పైన మాత్రమే వారు తన ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు. కనుక మనం ఎలా ఉండాలంటే దేవుణ్ణి మాత్రమే ప్రేమించేవారిలాగా ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తామో, దేవుని మీద విశ్వాసంతో ఉంటామో, దేవుడు మనకి తెలియకుండానే మనల్ని అభివృద్ధి పరుస్తాడు, మనకి తెలియకుండానే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ రోజున మీరు ఆశీర్వదించబడాలనుకుంటున్నారా? మీరు దీవించబడాలనుకుంటున్నారా? నేనేం చెప్తున్నానంటే దేవుణ్ణి మాత్రమే ప్రేమించండి, దేవుని మీద మాత్రమే మీరు నమ్మకం ఉంచండి, దేవుణ్ణి మాత్రమే మీరు ఆశ్రయించండి. ఎప్పుడైతే మీరు దేవుణ్ణి నమ్ముతారో, దేవుడి మీద ఆశ్రయిస్తారో, దేవుణ్ణి ప్రేమిస్తారో, మీకు తెలియకుండానే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు అబ్రహాము అంతగా ఆశీర్వదించబడడానికి గల కారణం ఏంటంటే ఒకే ఒక్కటే, దేవుడి మీద విశ్వాసం ఉంచాడు, దేవుని మీద నమ్మకం ఉంచాడు, దేవుణ్ణి మాత్రం ఆశ్రయించాడు, దేవుణ్ణి ప్రేమించాడు. మనం అబ్రహాం జీవితాన్ని చూసినట్లయితే అబ్రహాం ఎప్పుడు దేవుణ్ణి చూడలేదు, అబ్రహాం ఎప్పుడు దేవుణ్ణి చూడలేదు, కానీ విన్నాడు. వినుట వలన విశ్వాసం అధికముగా ఉన్న వాక్యం ఉంది కదా. అంటే దేవుడు మాట ద్వారా మనతో మాట్లాడతాడు. సో మనం ఏం చేయాలంటే విశ్వసించాలి. అది సేవకుల ద్వారా మాట్లాడచ్చు, సేవకుల ద్వారా మాట్లాడచ్చు, సంఘ పెద్దల ద్వారా మాట్లాడచ్చు, ఒక్కొక్కసారి చిన్నపిల్లల ద్వారా కూడా మాట్లాడచ్చు. సో మనం ఏం చేయాలంటే, ఆహా ఈ మాట దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ మాట దేవుడు నా కోసమే చెప్తున్నాడని చెప్పి దేవుని మాటలు నిర్లక్ష్యం చేయకుండా లక్ష్యం చేసే దానిపైన విశ్వాసం ఉంచాలి. ఇక్కడ మనం చివరిగా చూసినట్లయితే ఈ యొక్క 91వ కీర్తనలో మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, చివరి వచనాలు చెప్తున్నారు కదా, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడే ఉండేదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. అంటే మనం ఎప్పుడైతే యెహోవాకి మొర్ర పెడతామో, యెహోవాను ఆశ్రయిస్తామో, అతను మనకి ఉత్తరం ఇస్తాడంట. ఆ ఉత్తరం ఎలా ఉంటుందంటే, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. అంటే చాలామంది ఏమంటారంటే, ఈ లోక స్నేహితులు కానీ ఈ లోక మనుషులు కానీ, నీకు కష్టం వచ్చినా బాధ వచ్చినా నేను నీకున్నానని చెప్పి అంటారు. కానీ నిజంగా మనకి కష్టం వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్తే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ వాగ్దానం చేస్తున్న దేవుడు, మన దేవుడు నమ్మదగిన వాడు ఏమంటున్నాడంటే, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. అంటే ఈ మాటలో మీరే అనుకోవాలి, మీకు మీరు అనుకోవాలి ఏంటంటే, నేను శ్రమలో ఉన్నాను, దేవుడు నాకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. నేను శ్రమలో ఉన్నాను, దేవుడు నాకు తోడే ఉంటాడు. అంతేకాకుండా అతను ఏం చేస్తాడంటే, అంటే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను విడిపించి నిన్ను గొప్పగా చేస్తాడు. అంటే ఎక్కడైతే దూషించబడ్డారో, ఎక్కడైతే అవమానించబడుతున్నారో, ఎక్కడైతే నిందల పాలవుతున్నారో, మీరేమీ చేయలేరు, మీ దేవుడు ఇంతే, మీరేం చేసినా సరే మీకు ఫలితం ఉండదు అని చాలామంది సూటిపోటు మాటలతో అంటున్నారు. మీరు ఆ మాటలు పడుతున్నారా? పడండి. కానీ ఒకరోజు దేవుడు మిమ్మల్ని గొప్ప చేస్తాడు.
అప్పుడు ఎవరైతే మిమ్మల్ని అన్నారో వారే మీ దేవుడు గొప్ప దేవుడు, మీ దేవుడు మహోన్నతుడు, నన్ను క్షమించండి అని చెప్పి మీ దగ్గరికి వస్తాడు. అంటే మనం ఏం చేయాలంటే దేవుని మీద నమ్మకం వస్తే అతను ఏం చేస్తాడంటే దేవుడు విడిపిస్తాడు, అట్ the same time గొప్ప చేస్తాడు. అంటే అందరికన్నా హై పొజిషన్లో మనల్ని పెడతాడు. చివరిగా ఏమంటున్నాడంటే దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించదు. అంటే దీర్ఘాయువు అంటే ఇంక దానికి అంతం లేదు. దీర్ఘము దేవునికి ఆయువు మనతో ఉంటుంది. అంటే ఇక్కడ మనం చనిపోయినను యుగయుగాలు దేవునితో ఉంటాం అని అతన్ని తృప్తిపరచెదను, అలాగే నా రక్షణ అతనికి చూపించదను. అంటే వన్స్ మనం దేవుని చేతులకు వచ్చామంటే దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఆయన మనకి కలిగి ఉన్న ప్రతి ఒక్క ఆశీర్వాదం మనకి ఇస్తాడు, ప్రతి ఒక్క దీవెన మనకి ఇస్తాడు. ఆ దీవెన మనం పొందుకోవాలంటే మనం చేయాల్సిన మూడే మూడు ఏంటంటే, మొట్టమొదటిగా దేవుణ్ణి మనం ఆశ్రయించాలి, రెండవదిగా దేవుణ్ణి మనం నమ్మాలి, మూడవదిగా దేవుని మీద మనం ప్రేమ చూపించాలి. ఇలాగ మనం ఎప్పుడైతే ఉంటామో దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకొని మన జీవితంలో ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. అటు రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరు మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు మోకరించి ప్రార్థన చేసుకుందాం.
ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఎత్తబడిన వాక్యం వ్యర్థము కాకుండా మన హృదయాల్లో నీరు కట్టి.